Welcome to lunch hour. This is Satish. Congress ఉచిత హామీల్లో ప్రధానమైన మహిళలకు ఉచిత బస్సు పథకంపై ప్రధాని మోదీ పరోక్ష విమర్శలు కాకరేపుతున్నాయి. నగరాల్లో మెట్రోలు నిర్మిస్తారు, ఎన్నికల్లో గెలుపు కోసం ఉచిత బస్సు పథకం తెస్తానంటూ కాంగ్రెస్ విధానాలను తూర్పారబట్టారు ప్రధాని మోదీ. ముఖ్యంగా కర్ణాటక, తెలంగాణలో కాంగ్రెస్ అమలు చేస్తున్న ఈ పథకం వల్ల మెట్రోలో యాభై శాతం మంది ప్రయాణికులు తగ్గిపోయారని ఆయా మెట్రో నిర్వహణ సంస్థలు వ్యాఖ్యానించడం, దీన్ని సమర్థించేలా ప్రధాని మోదీ మాట్లాడడం రాజకీయంగా దుమారం రేపుతోంది. ఇక ప్రధాని మోదీ స్థాయికి తగ్గట్టుగా మాట్లాడటం లేదని, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని బీజేపీ జీర్ణించుకోలేకపోతుందని కాంగ్రెస్ ఎదురుదాడి దిగింది. మొత్తానికి ఉచిత బస్సు పథకం మంటలు రేపుతోంది. కర్ణాటక, తెలంగాణ ఎన్నికల్లో ముగిసిన తర్వాత ప్రధాని చేసిన వ్యాఖ్యలు రాజకీయంగా ఆసక్తి రేపుతున్నాయి. ఇంతకీ ఉచిత బస్సు పథకం మెట్రోకు ఉరితాడులా మారుతోందా? అలా అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి ఢిల్లీలో అమలు చేస్తున్న ఈ పథకం వల్ల అక్కడ మెట్రోపై పడిన భారం ఎంత? ఇవన్నీ ఈరోజు లంచ్ అవర్ డిబేట్లో మాట్లాడబోతున్నాం. ప్రస్తుతం చర్చలో పాల్గొంటున్నారు కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ పార్టీ అధికార ప్రతినిధి, పీసీసీ ప్రధాన కార్యదర్శిగా ఉన్న కౌశిక్ యాదవ్ గారు, అలాగే బయట నుంచి లైవ్లో పాల్గొంటున్నారు సీనియర్ పొలిటీషియన్, ప్రస్తుతం బీజేపీ అధికార ప్రతినిధిగా ఉన్న విఠల్ గారు. రైట్ విఠల్ గారు,
గుడ్ మార్నింగ్ అన్న.
ఉచిత బస్సు ప్రయాణం, గుడ్ మార్నింగ్. ఉచిత బస్సు ప్రయాణం పైన ప్రధాని మోదీ వ్యాఖ్యలపై కాంగ్రెస్ భగ్గుమంటోంది. కొద్దిసేపటి కిందటే రవాణా శాఖ మంత్రిగా ఉన్న పొన్నం ప్రభాకర్ మీడియా సమావేశం కూడా పెట్టారు. అంటే ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు వద్దంటారా? మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వటాన్ని బీజేపీ జీర్ణించుకోలేకపోతుంది అంటున్నారు. అసలు ఏం మీ స్టాండ్ ఈ విషయంలో?
అన్న ముందుగా సతీష్ అన్న, మీకు అక్కడ ఉన్న ఇద్దరు మిత్రులకి అండ్ వీక్షకులకి గుడ్ మార్నింగ్, గుడ్ ఆఫ్టర్నూన్ తెలియజేస్తూ, ఉచిత పథకాలకి భారతీయ జనతా పార్టీ ఎప్పుడు వ్యతిరేకం కాదు.
నమస్తే అన్న.
మేము కూడా మోడీ గారు అనేక రకాల కూడా గ్రామాల్లో కరోనా అప్పటి నుంచి కూడా ఎనభై కోట్ల మందికి ఎనభై కోట్ల మందికి ఐదు కిలోల బియ్యం కావచ్చు, గోధుమలు కావచ్చు, దేశవ్యాప్తంగా ఎనభై కోట్ల మందికి ఉచితంగా ఇస్తున్నారు. ఏది అవసరమో అది ఏది అవసరమో అది తప్పకుండా కేంద్ర కానీ రాష్ట్ర ప్రభుత్వాలు ఇవ్వాలి. కానీ ఓట్ల కోసం కేవలం ఎన్నికల్లో గెల్ గెలవడానికి మాత్రమే, ఏదో ఎన్నికల్లో లబ్ధి పొందాలని మాత్రమే, అది ఖజానాకు నష్టం చేసే రీతిలో లేదా కార్పొరేషన్లు అయితే కార్పొరేషన్ నష్టం రీతిలో అది ఒకవేళ నిర్ణయాలు ఉంటే అది రాష్ట్ర ప్రగతికి దేశ ప్రగతికి మంచిది కాదు. మేము మహిళలకు ఉచితంగా ఇవ్వడం అనేది మేము వ్యతిరేకించడం లేదు. కానీ మోడీ గారు ఏం మాట్లాడారంటే, ఇండియా టుడే ఇంటర్వ్యూలో అక్కడ ఉన్నటువంటి సీనియర్ రిపోర్టర్ అడిగిన ప్రశ్నకి, ఈ కర్ణాటకలో తర్వాత తెలంగాణలో ఢిల్లీలో ఇట్లా ఉచిత బస్ సౌకర్యాలు కల్పిస్తున్నారు మహిళలకి, తద్వారా మరి మెట్రో మూతపడే పరిస్థితి వచ్చింది. మరి మెట్రో నగరాల్లో మెట్రోనే కీలకమైనటువంటి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కలిగినటువంటి సంస్థలు అవి అవి నష్టపోతే మెట్రోలు బంద్ అవుతాయి కదా అనే దానిపైన మోడీ గారు స్పందించారు. దానిపైన ఎస్ కరెక్ట్, ఇట్లా మహిళలకి ఉచితం అంటే ఉచిత ప్రయాణాలు, ఉచిత ఫ్రీబీస్ ఇవ్వడం ద్వారా, మహిళలకని కాదు జనరల్ గా ఫ్రీబీస్ ఇవ్వడం ద్వారా మరి మెట్రోకు జరగబోయే నష్టాన్ని ఎవరు భరిస్తారు అనేటువంటి ప్రశ్న మోడీ గారు వ్యక్తం చేశారు. ఇక్కడ కూడా జరుగుతుంది ఏంటంటే ఇప్పుడు ఆర్టీసీ ఉంది, గత కొంతకాలంలో ఆరు వాళ్ళ ఆరు పథకాల్లో ఒకే ఒక పథకాన్ని వాళ్ళు అమలు చేశారు. ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ఖజానా నుంచి ఇప్పటికిప్పుడే డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, కార్పొరేషన్ ఏమైనా పర్వాలేదు. వాళ్ళ కార్పొరేషన్ కి సంబంధించినటువంటి ఈ ఐదారు నెలల్లో జరిగినటువంటి నష్టాన్ని రాష్ట్ర ప్రభుత్వం భరించాలి.
ఓకే.
ఉచితం అంటే ఏంటి దాని అర్థము? ఆ కార్పొరేషన్ కి డబ్బులు ఇవ్వాలి, ఎంతో కొంత ఇచ్చినట్టున్నారు కానీ పూర్తి స్థాయి నష్టాన్ని ఇప్పుడు రాబోయే ఇప్పటికే ఆ కార్పొరేషన్ నష్టంలో ఉంది, భవిష్యత్తులో కార్పొరేషన్ నష్ట నష్టానికి పాల్పడితే మరి దానికి ఆర్టీసీ బంద్ అయ్యే అవకాశం ఉంది. ఒకవైపు మెట్రో నష్టాలు ఉండి మెట్రో బంద్ అయితే ఇంకోవైపు ఆర్టీసీ కూడా నష్టంలో భవిష్యత్తులో మరి ఆర్టీసీ బస్సులను పెంచుకోకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచుకోకుండా ఒకవేళ ఫెసిలిటీ తగ్గితే ఎవరికి నష్టం? మళ్ళీ అల్టిమేట్ గా ప్రజలకు నష్టం కదా.
ఓకే.
సో ఆ ఉద్దేశంతో మోడీ గారు స్పందించారు తప్ప మొత్తము ఈ పథకాలనే వ్యతిరేకించినట్టు కాదు, మహిళలకు పథకాలను వ్యతిరేకించినట్టు కాదు. దాన్ని ఆర్టీ మరి కాంగ్రెస్ మిత్రులు ఎట్లా స్పందిస్తారో ఇంతకుముందే మాట్లాడినట్టున్నారు. మరి దానిపైన ముందుగా చెప్పాల్సింది ఏంటంటే ఆర్టీసీ గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు ఎన్ని నష్టాలు ఉన్నాయి
ఆల్రెడీ దానిపైన రవాణా శాఖ మంత్రిగా ఉన్న పొన్నం ప్రభాకర్ ఆల్రెడీ రెస్పాండ్ అయ్యారు. అంటే మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించటాన్ని భారతీయ జనతా పార్టీ జీర్ణించుకోలేకపోతుంది. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం ఉచిత ప్రయాణం కల్పించటం విషయంలో బీజేపీ దీన్ని welcome చేస్తుందా వ్యతిరేకిస్తుందా?
సతీష్ అన్న, నేను ఏమంటున్నంటే మహిళలకు ఉచిత పథకం కాదు,
స్ట్రైట్గా సమాధానం చెప్పాలని పొన్నం ప్రభాకర్ ఒక ప్రశ్న వేశారు, ఒక సవాల్ విసిరారు.
చాలా స్పష్టంగా మేము చెప్తున్నా ఉన్నా ఉచిత పథకాలకు మేము వ్యతిరేకం కాదు, కానీ దాని కన్స్ట్రక్టివ్ అండ్ క్యాపిటలిస్టిక్ నేచర్ లో ఉండాలి.
ఓకే
ఆ పథకాలు ఏవైనా constructive ఉండాలి, ప్రొడక్టివ్ నేచర్ లో ఉండాలి.
okay
మరి మహిళలకు ఉచిత ఆర్టీసీని ఏం చేయాలి?
okay
ఏం చేస్తారు? ఇప్పుడు ఆర్టీసీ మూసేస్తారా?
ఓకే
అది పొన్నం ప్రభాకర్ గా ఆ విషయం చెప్పాలా?
ఓకే
ఇప్పుడు ఆర్టీసీకి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు ఆర్టీసీలో ఎంత నష్టాల్లో ఉంది, ఈ ఐదారు నెలల్లో ఎన్ని ఎన్ని కోట్ల నష్టం వచ్చింది, ఆ నష్టాన్ని ఏ రకంగా పూరించిండ్రు, ఇప్పటికే దివాలా తీసిన అప్పుల పాలైన రాష్ట్రానికి ఈ అదనపు నష్టాన్ని ఎట్లా భరిస్తారు?
okay ఓకే
ఇవి కదా చెప్పాల్సింది రాష్ట్ర ప్రభుత్వం. అది చెప్పకుండా మా పైన దాడి చేస్తే ఏంటి?
రైట్, ఖచ్చితంగా అడుగుదాం. ఓకే చరణ్ కౌశిక్ గారు, మేము ఉచితాలకి వ్యతిరేకం కాదు, మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం కల్పించడానికి వ్యతిరేకం కాదు, కానీ ఇప్పటికే ఆర్టీసీ ఉచితాలు వీటితో ఆర్టీసీ లాంటి సంస్థను నష్టాలు ఊబిలో దించేసి ఇప్పుడు మెట్రోకి ఆ ఎఫెక్ట్ తగులుతుంది. ఆ అంశాన్ని మాత్రమే ప్రధాని మోదీ ప్రస్తావించారు. ఇది విఠల్ గారి వివరణ.
నేను హబ్సిగూడ నుంచి ఈ స్టూడియోకి వచ్చేటప్పుడు మధ్యలో ట్రాఫిక్ జామ్ అయితే నేను కూడా మా కారు అక్కడ వదిలిపెట్టి మెట్రో ప్రయాణం ద్వారా రావడం జరిగింది.
మెట్రోకి. ఓకే.
మహిళా బోగీలు చూసినప్పుడు పుష్కలంగా ఇంకా వాళ్ళకి రిక్వైర్మెంట్ కావాలన్నట్టుగా అక్కడ పెద్ద ఎత్తున రద్దీ ఉన్నది. పీక్ అవర్లో చాలా పెద్ద ఎత్తున మహిళలతో ఇబ్బంది అవుతుంది, మిగతా బోగీలు నింపుతున్నాయని చెప్పేసి అక్కడ వాళ్ళే మాట్లాడుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు నేను మధ్యాహ్నం టైం కాబట్టి వన్ ఓ క్లాక్ వచ్చి రావడం జరిగింది. అదే కాకుండా మీరు చూస్తూ ఉన్నారు ఉచిత ప్రయాణం.
కానీ ఈ మధ్యన ఎల్ఎన్టీ ఎల్ఎన్టీ సంస్థ కూడా కొన్ని కామెంట్స్ చేసింది. మహాలక్ష్మి పథకం వల్ల కొంత హైదరాబాద్ మెట్రోకి పురుష ప్రయాణికులు పెరిగారు కానీ మహిళా ప్రయాణికులు తగ్గారు, అది కొంత ఇంపాక్ట్ చూపిస్తుందని వాళ్ళు కూడా కామెంట్ చేశారు.
ఇప్పుడు కా ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే మహిళల ప్లేస్లో పురుష ప్రయాణికులు పెడితే మెట్రోకు లాభమే కదా. అంటే అసలు మెట్రో తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నుంచి వారి షేర్లకు సంబంధించినటువంటి బదలాయింపు చేసుకుని చెప్పి మాట్లాడితే దాన్ని తప్పుగా ప్రాపగండ చేసే ప్రయత్నం తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ కావచ్చు, భారతీయ జనతా పార్టీ.
ఓకే.
అంటే వాళ్ళు షేర్లకు సంబంధించి ఎవరైనా నా కంపెనీ పెట్టుకున్నా, నేను ఒక దశలో కంపెనీ అమ్ముకున్నప్పుడు ఆ కంపెనీ ప్లేస్ వేరే వాళ్ళు వస్తారు కదా. అసలు హైదరాబాద్ నుంచి మెట్రో వెళ్ళిపోతుందని చెప్పేసి నమస్తే తెలంగాణ, అదేవిధంగా టీ న్యూస్లో, అదే కాకుండా భారతీయ జనతా పార్టీ మద్దతు ఇచ్చే వాళ్ళంతా ప్రచారం చేసే ప్రయత్నం వారు చేస్తూ ఉన్నారు.
ఓకే. ఓకే. అంటే రెండు వేల ఇరవై ఆరు తర్వాత మెట్రో నిర్వహణ నుంచి తప్పుకునే ఆలోచన ఎల్ఎన్టీ ఉందంటున్నారు, వాస్తవం కదా?
ఎల్ఎన్టీ అనే సంస్థ ఇక్కడ హైదరాబాద్ మెట్రో నుంచి వెళ్ళిపోతుందని చెప్తలేరు. ఎల్ఎన్టీ ప్లేస్లకు మాకు సంబంధించిన కొన్ని షేర్లు మేము అమ్ముకొని వేరే, అంటే వాళ్ళు లాభదాయకంగా వాళ్ళ షేర్ వాల్యూ పెరిగినప్పుడు అమ్ముకుంటారు ఎవరైనా.
ఓకే.
ఆ కంపెనీ ప్లేస్లో వేరే కంపెనీ వస్తుంటే ఏకంగా ఎల్ఎన్టీ నష్టాలు ఉంది కాబట్టి ఎల్ఎన్టీ హైదరాబాద్ మెట్రో నుంచి వెళ్ళిపోతుందని చెప్పే ప్రయత్నం Bharatiya Janata party, B R S party చేస్తూ ఉంది కదా తప్ప ఇది తప్పుడు ఆరోపణ. అదే కాకుండా మేము పెట్టినాక ఐదు ఐదు నెలలు అవుతా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం ఉచిత బస్సు ప్రయాణం పెట్టి. ఈ ఐదు నెలలు మీరు చూడండి, ఒక లక్ష నుంచి ఐదు లక్షల వరకు ప్రయాణికులు పెరిగి మాకు ఇంకా అదనపు భోగి కావాలని చెప్పేసి పెద్ద ఎత్తున ఆ కంపెనీ రిక్వెస్ట్లు వచ్చినాయి.
అవును.
మీరు చూడండి, చెక్ చేసుకున్న కంపెనీ పోయి ఒకసారి కనుక్కుంటే మీకు తెలుస్తుంది కదా.
ఓకే.
అనవసరంగా ఏంటంటే భారతీయ జనతా పార్టీ ఉచితాలకు వ్యతిరేకం కాబట్టి ఉచిత ప్రయాణం, అదే మహిళలు మీరేమో ఫ్లైట్లలో కావచ్చు, హెలికాప్టర్లో నరేంద్ర మోడీ గారు ఉచితంగా జర్నీ చేయొచ్చు, వారు స్పెషల్ హెలికాప్టర్ వాడచ్చు. కానీ దేశంలో ఉచితమైన ప్రయాణం ఇస్తా అంటే ఇప్పుడు తప్పు తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ మెట్రో ఉంది, మరి వరంగల్కు మెట్రో లేదు అంటే అక్కడ ఉచిత ప్రయాణం ఇవ్వద్దన్నా మీ ఉద్దేశం? అదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ లేదు, మిగతా ముప్పై మూడు జిల్లాల్లో ఓన్లీ హైదరాబాద్ జిల్లాలో వదిలేస్తే ముప్పై రెండు జిల్లాల్లో ఆ మెట్రో లేదు. అంటే అక్కడ మెట్రో లేకపోతే అక్కడ ఉచిత ప్రయాణం బంద్ చేయాలన్న మీ ఉద్దేశం? అంటే ఉచితాలకు వ్యతిరేకం భారతీయ జనతా పార్టీ చాలా స్పష్టంగా కనపడతా ఉంది.
ఓకే.
భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో అధికారంలోకి వచ్చిన తర్వాత పదహారు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడిదారులకు మాఫీ చేసింది తప్ప ఈ దేశంలో రైతాంగాన్ని పేద వర్గాలకు ఎలాంటి మేలు చేయలేదు.
ఓకే.
అదే కాకుండా కార్పొరేట్ ట్యాక్స్ టెన్ పర్సెంట్ తక్కువ చేయడంతో ప్రధానంగా కార్పొరేట్ లక్ష ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలు మేలు చేసిరు.
ఓకే.
రైతాంగాలకు అరవై సంవత్సరాలు నిన్న ప్రతి రైతుకు పెన్షన్ ఇస్తానని చెప్పి మాట తప్పిరు. అదే కాక రైతుల ఆధారం రెట్టింపు చేస్తానని మాట తప్పిరు. ఏడు వందల మంది రైతులు చనిపోతే పట్టించుకున్న పాపల భారతీయ జనతా పార్టీ పోలేదు.
ఓకే.
కాబట్టి భారతీయ జనతా పార్టీ కర్ణాటకకు చాలా స్పష్టంగా చెప్పింది మేము ఉచితాలు వ్యతిరేకం.
ఓకే.
అదే కాకుండా ఇప్పుడు ఎన్డీఏ ఒక మాట మాట్లాడు, ఆంధ్ర రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీతో ఉన్నటువంటి టీడీపీ ఏమో అక్కడ ఉచిత ప్రయాణం పెట్టింది. మరి అట్లాంటి పార్టీతో భారతీయ జనతా పార్టీ కలిసి ఎట్లా పోటీ చేస్తా ఉంది?
ఓకే, మీరు అన్నట్టుగా సూపర్ సిక్స్లో భాగంగా తెలుగుదేశం పార్టీ అక్కడ ఉమ్మడి మేనిఫెస్టోలో ఉచిత బస్సు ప్రయాణం పెట్టింది కాదనట్లేదు కదా, అక్కడ మెట్రో లేదు కదా.
మేము మెట్రో లేదు అంటే
అక్కడ విశాఖకు మెట్రో కేటాయించారు కానీ ఇంకా మెట్రోకి ఇంకా అతిగతి లేదు.
సార్ ఇప్పుడు హైదరాబాద్లో ఎక్కడెక్కడ ఉందండి మెట్రో? మీరు ఒక మాట గమని సారా నాగోల్ నుంచి సార్ నాగోల్ నుంచి మియా వరకు, మియాపూర్ వరకు, రాయదుర్గం వరకు, లేకపోతే ఎలిమినేట్ మిగతా ప్రాంతాలు ఎటు పోవాలా?
అంటే ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ప్రధాని మోదీ మెట్రోకి దీనికి లింక్ చేశారు కాబట్టి నేను ఉదాహరిస్తున్నాను. రైట్,
మరి గ్రేటర్ హైదరాబాద్లో కోటి పైగా జనాలు ఉంటారు. కోటి పైగా అంటే ప్రజలందరికీ ఇబ్బంది అయ్యే పని భారతీయ జనతా పార్టీ చేద్దాం అనుకుంటుందా? అంటే ఎలక్షన్లు అయిపోయినాయి కాబట్టి ఒక్కో రాష్ట్రం పోయి ఒక్కో మాట మాట్లాడే దానిలో భాగంగా Narendra Modi గారు ఇప్పుడు ఎందుకంటే మెట్రోపాలిటన్ సిటీలో ఎలక్షన్లు అయిపోయినాయి కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు, అదే మెట్రో ఏరియాలో ఓట్లు వేయించుకోవాలంటే Congress party మీద బురద జల్లే ప్రయత్నం నరేంద్ర మోడీ గారు చేస్తా ఉన్నారు.
okay, right right okay right రైట్ రైట్ అది కూడా మనం మాట్లాడదాం. మంత్రి పొన్నం ప్రభాకర్ అలాగే సీనియర్ పొలిటీషియన్ జీవన్ రెడ్డి ఏం మాట్లాడారు ఒకసారి చూద్దాం.
మహిళలు ఉచితంగా బస్సులో ప్రయాణం చేయడాన్ని ప్రధానమంత్రి గారి స్థాయిలో జీర్ణించుకోలేకపోతా ఉన్నాడు. తప్పేంది, కొన్ని రాష్ట్రాలు అక్కడ ఉన్నటువంటి మహిళల మీద వారికి ఒక ఆది ఆర్థికంగా ఉపయోగపడాలనేటువంటి ఆలోచనతోటి ఉచిత బస్సు సౌకర్యం కలిగేసింది. వాస్తవంగా దీనికి మెట్రోకు సంబంధం లేదు. మెట్రో ప్రయాణికుల సెక్టార్ మెట్రో ప్రయాణికులదే. ఇవాళ కూడా మెట్రో పరంగా ఇంటర్వ్యూ చేస్తే ఇంకా బోగీలు పెంచమని అడుగుతా ఉన్నారు. అది వదిలిపెట్టి ప్రధానమంత్రి గారు రాజకీయపరమైనటువంటి లబ్ధికి సంబంధించిన విషయంలో ఆలోచన చేస్తూ ఉన్నారా? ఇంత బస్సు ప్రయాణానికి సంబంధించినటువంటి దాని మీద ప్రధానమంత్రి గారు ఎందుకు ఆ విధంగా వ్యవహారం చేస్తున్నారో తెలియదు. కానీ తెలంగాణలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ తప్పకుండా మహిళలకు ఎవరన్నీ తెలంగాణలో ఉన్నటువంటి హైదరాబాద్లో మెట్రో వాళ్ళు ఏం చేసినా ఇంకోరు ఏం చేసినా ఉచిత బస్ ప్రయాణం అనేటువంటి ఏ ఇబ్బంది భవిష్యత్తులో ఉండదు. దీనికి ఇంకా కొన్ని రూట్లు పెంచి కొన్ని బస్సులు పెంచి కొంత ఇంకా సౌకర్యంగా చేయడానికి మా ప్రయత్నం కొనసాగుతుంది.
అంటే ఆలోచన విధానం ఏ విధంగా కొనసాగుతుంది చూడండి అని చెప్పి మెట్రో లాస్లో పోయేటట్టుంది కాబట్టి ఏదైతుందో ఇవాళ ఉమెన్కు ఫ్రీ సర్వీస్ ఇవ్వద్దు అని చెప్పి ఆయన మహిళల పట్ల ఆయన ఆలోచన విధానం కనబడుతుందని చెప్పి అంటున్నా. ఆయన ఏదైతుందో అంబానీ అదాని లాంటి వారికి ఏదైతుందో లక్షల కోట్లు ఎన్పీ అకౌంట్ అని చెప్పి రాయితీలు ఇవ్వచ్చు. అబౌట్ సిక్స్టీన్ ల్యాక్ కరోడ్, దాదాపు పదిహేను పదహారు లక్షల కోట్లు ఏదైతుందో ఎన్పిఏ అకౌంట్ అని చెప్పని కేవలం ఒక పదుల సంఖ్యలో ఉండేటువంటి ఒక వ్యాపారస్తులకు లబ్ధి ఒనగూర్చిండు. వీళ్ళ సమాజంలో ఉన్నటువంటి మహిళలకు ఏదైతే ఒక ఆత్మస్థైర్యం కల్పింప చేయబడే విధంగా ఉచిత రవాణా సౌకర్యం కల్పింప చేయాలని చెప్పి ఆలోచిస్తే నీకు మెట్రో లాస్లో పోతుందని చెప్పి అనుకుంటే ఎవడు చెప్పాలి? ఆయన ఆలోచన ఎటు పోతుంది? ఇదే ఆయన మహిళల పట్ల ఉండే గౌరవం. భారత ప్రధాని మోడీ గారికి ఏదైతున్నదో మహిళల పట్ల ఉండే గౌరవం ఇదేనా అని చెప్పంటున్నాను నేను.
ఇందాక మంత్రి పొన్నం ప్రభాకర్ కామెంట్స్ పై మీరు రెస్పాండ్ అయ్యారు, అలాగే జీవన్ రెడ్డి గారు కామెంట్స్ కూడా మీరు విన్నారు. అంటే మహిళల పట్ల భారతీయ జనతా పార్టీ విధానం అలాగే ప్రధానికి ఈ స్థాయిలో గౌరవం ఉందా అని అడుగుతున్నారు.
సతీష్ అన్న, నేనేమంటున్నా ఇప్పుడు ఈ మహిళల ప్రతి గౌరవం ఉందా లేదా, కాంగ్రెస్ పార్టీ మేము భారతీయ జనతా పార్టీ పాఠాలు నేర్చుకోవాల్సిన అవసరం లేదు. ఈ దేశంలో బేటీ బచావో బేటీ బడావో అనేటువంటి అద్భుతమైన స్కీమ్ తీసుకొచ్చి ప్రతి గ్రామంలో ఇవాళ ప్రతి గ్రామంలో మహిళా సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం ఏ రకంగా నిధులు, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వంలో పనిచేస్తున్న అంగన్వాడీ కావచ్చు, స్త్రీ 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 శిశు సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, అనేక కార్యక్రమాలను కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది.
ఓకే,
రాష్ట్ర ప్రభుత్వంలో జీరో, ఒక ఒక రూపాయి కూడా వాళ్ళ ఖర్చు ఉండదు దానిలో.
సో కేంద్ర ప్రభుత్వం తీసుకున్న సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రజలకు తెలుసు. నేనేమంటున్నా ఇవాళ ఆర్టీసీని ఇంకా కొన్ని రోజుల్లో ఇట్లనే దాన్ని వదిలిపెడితే దివాలా తీస్తే రేపు ఆర్టీసీ బస్సులకు మహిళలకు ఉచితంగా ఎట్లా బస్సులు నడిపిస్తారు? దానిపైన ఏమైనా రివ్యూ జరిగిందా? ఎన్ని నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, ఐదు ఐదు నెలల కింద ఉన్నటువంటి నష్టాలు ఎంత ఆర్టీసీకి, ఇప్పుడున్న నష్టాలు ఎంత? ఇప్పుడు నిజంగా ఆర్టీసీ నష్టాలు తగ్గించుకోవాలంటే దేశవ్యాప్తంగా గత ప్రభుత్వం కూడా మనం చర్చించుకున్నాం సతీష్ అన్న చాలా రోజుల్లో. ఇవాళ కర్ణాటకలో పది రూపాయలు తక్కువ ఉంటుంది డీజిల్, అది బీజేపీ ప్రభుత్వం తగ్గించింది. ఒక లీటర్ కి దాదాపు పది రూపాయల తక్కువ కర్ణాటకలో డీజిల్ దొరుకుతుంది, పెట్రోల్ కర్ణాటక పది రూపాయలు తగ్గుతుంది. ఐదు నెలలు అయింది టిఆర్ఎస్, గతంలో టిఆర్ఎస్ ప్రభుత్వం కూడా దాన్ని ముట్టుకోలేదు.
Okay okay
ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు తగ్గించట్లేదు? డీజిల్ ఛార్జెస్ ఏకంగా పద్దెనిమిది రాష్ట్ర ఇరవై ఏడు రాష్ట్రాలు ఒక రేటు ఉంటే ఒక కర్ణాటక ఆంధ్రప్రదేశ్ లో ఇంకో రేటు ఉంటది, పది రూపాయలు ఎక్కువ ఉంటది.
okay okay
మన బార్డర్ లో చూడండి ఇప్పుడు కర్నూలులో కానీ లేకపోతే Zaheerabad ప్రాంతంలో పెట్రోల్ డీజిల్ కర్ణాటక వసుకొని వస్తారు.
okay Vittal గారు విఠల్ గారు ఖచ్చితంగా ఈ రెండు నేను ప్రస్తావిస్తాను, ఈ రెండు ప్రస్తావిస్తాను. అంటే మీకు మీకు సంబంధించి రెండే ప్రశ్నలు.
దాన్ని ఎందుకు తగ్గించరు? ఆర్టీసీని కాపాడే ప్రయత్నం ఎందుకు చేయట్లేదు కాంగ్రెస్ పార్టీ అనేది నేను చెప్తా ఉన్నాను.
రైట్ రైట్ ఖచ్చితంగా నేను అది కూడా అడుగుతా అది కూడా అడుగుతా మీకు సంబంధించి రెండే ప్రశ్నలు. ఇప్పుడు మీరు కానీ ప్రధాని ప్రధాని మోదీ ప్రస్తావించిన ఢిల్లీ మెట్రో, అక్కడ ఇండియా కూటమిలో ఆమ్ ఆద్మీ పార్టీ అధికారంలో ఉంది, కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. అంటే వీళ్ళు అధికారంలో ఉన్న చోట ఈ పథకం అమలు అవుతున్న నేపథ్యాన్ని మీరు ఎత్తి చూపడాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
కరెక్ట్. నేను ఏమంటున్నా ఇండియా టుడే ఇంటర్
రెండోది, మెట్రో కూడా ఆయా నగరాలకు మాత్రమే పరిమితం, రాష్ట్ర వ్యాప్తంగా మెట్రోలు లేవు కదా.
అన్న మోడీ గారిని మళ్ళీ మీరు అవసరమైతే ప్లే చేయండి అన్న. ఇండియా టుడేలో వచ్చినట్టు ఒక ఇంటర్వ్యూనికి ఒక రిపోర్ట్ అడిగిన ప్రశ్నకి జవాబు చెప్పాడు. ఏమనంటే కొన్ని రాష్ట్రాలు కర్ణాటక లాంటి తెలంగాణ రాష్ట్రాలు లేదా ఢిల్లీ లాంటి రాష్ట్రాలు ఉచిత పథకాల ద్వారా మెట్రోకి నష్టం వాటిల్లుతుంది, దాన్ని సరిదిద్దే ప్రయత్నం మా ప్రభుత్వాలు చేయట్లేదు అన్నటువంటి ప్రశ్న.
ఓకే ఓకే
దాన్ని ఇప్పుడు పొన్నం ప్రభాకర్ గారు అన్నట్టు లేకపోతే జీవన్ రెడ్డి గారు అన్నట్టు మేము మహిళలకు వ్యతిరేకమని చెప్పలే మోడీ గారు ఎక్కడ కూడా. ఆ పథకాన్ని తీసేయమని కూడా చెప్పలేదు.
ఓకే
మెట్రోని ఎట్లా కాపాడుకుంటారు, మెట్రో సంస్థనికి దానికి ప్రత్యామ్నాయంగా ఏం చేయగలుగుతారనే ప్రశ్నించారు తప్ప.
okay రెండోది, కాంగ్రెస్ ప్రస్తావిస్తున్న రెండో అంశం ఏంటంటే లేటెస్ట్గా ఎన్నికలు జరిగిన ఆంధ్రప్రదేశ్ సంబంధించి అక్కడ సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా తెలుగుదేశం పార్టీ ఇచ్చిన హామీల్లో ఇది కూడా ఒకటి ఉంది, మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఉచిత ఫ్రీ బస్సు ప్రయాణం.
సతీష్ అన్న ఒక మాట ఏంటంటే మేము ఆ కామన్ వాళ్ళకు ఉన్నటువంటి జనసేనకు సంబంధించిన టీడీపీకి సంబంధించినటువంటి మేనిఫెస్టోలో మేము భాగస్వామ్యం లేము. చాలా స్పష్టంగా we are not part of their manifesto. మేము సపరేట్ గా మేము మేము జాతీయ స్థాయిలో ఉన్న మేనిఫెస్టోని మేము కట్ట, ఎందుకంటే అక్కడ మాకు అధికారంలో వచ్చే అవకాశం లేదు.
ఓకే
అక్కడ పొత్తులో భాగంగా వాళ్ళు గెలుస్తారు, మేము తక్కువ సీట్లు గెలుచుకో పవర్లోకి వచ్చే ప్రశ్న లేదు. మోడీ గారు ఒక విశాలమైన దృక్పథంతో ఇవాళ గ్రోత్ సెంటర్స్ ఏదైతున్నాయో వరల్డ్ లో, ఇండియాలో గ్రోత్ సెంటర్స్ ఏవైతున్నాయో బాంబే కావచ్చు, చెన్నై కావచ్చు, బెంగళూరు కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, ఢిల్లీ కావచ్చు, వీటిని మెట్రో మెట్రో సంస్థని కాపాడుకోకపోతే మళ్ళీ ట్రాఫిక్ జామ్ అవుతుంది.
ఓకే okay
traffic jam అయితే ఆయా రాష్ట్రాలు ఉన్నటువంటి గ్రోత్, ఆ పట్టణాల్లో, ఆ నగరాల్లో, మహానగరాల్లో ట్రాఫిక్ జామ్ అంటే అల్టిమేట్ గా గ్రోత్, దాని డెవలప్మెంట్ మీద ఎఫెక్ట్ పడుతుంది.
okay
మెట్రోని కాపాడుకునేటువంటి ఉద్దేశంతో చెప్తే మహిళలకు వ్యతిరేకమైన వీళ్ళు ఒక ఒక పేపర్ లో ఆ వార్త వస్తుంది, ఆ పేపర్లో ఒక పేపర్ లో ఆ వార్త వస్తుంది.
right right రైట్. చరణ్ కౌశిక్ గారు, మహిళలకు మేము వ్యతిరేకం కాదు, మహిళలకు చాలా కార్యక్రమాలు చేపడుతున్నాము, కావాలని కాంగ్రెస్ దుష్ప్రచారం చేస్తుందని అంటున్నారు విఠల్ గారు.
ఒక ఈ రోజు అన్ని పేపర్లు కవర్ చేయలేదు సతీష్ అన్న, సతీష్ అన్న అన్ని పేపర్ కవర్ చేయ ఒక పేపర్లో వార్త వస్తుంది, దాన్ని చర్చించుకుంటాం మనం.
రెండోది ఏపీ అంశాన్ని కూడా ప్రస్తావించాను నేను. రైట్ రైట్ ఏపీ అంశాన్ని కూడా ప్రస్తావించాను.
సార్ ఇప్పుడు
ఏపీ అంశాన్ని ప్రస్తావించినప్పుడు కూడా అక్కడ మేనిఫెస్టోకి మాకు సంబంధం లేదు, మేము అక్కడ అధికారంలో వచ్చేది లేదు అంటున్నారు విఠల్ గారు.
ఇప్పుడు మీరు కలిసి పోటీ చేయొచ్చు, మేనిఫెస్టో మాత్రం మాకు సంబంధం లేదు. మీరు ఇదే భారతీయ జనతా పార్టీ డబుల్ స్టాండ్తో మీరు కర్ణాటక పోయేమో ముస్లిం రిజర్వేషన్ గురించి మౌనం వహిస్తారు, ఆంధ్ర కర్ణాటక తెలంగాణకు వచ్చి ముస్లిం రిజర్వేషన్ తీసేస్తున్నారు.
మోడీ గారి బొమ్మ కూడా లేదు సతీష్ అన్న మేనిఫెస్టో పైన.
మొన్నటి వరకు మీరే అధికారులు, బసవరాజ్ బొమ్మే గారు అక్కడ ఉండే అధికారులు ఉండి ముస్లిం సంబంధించిన ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ సంబంధించి తీసేస్తే హైకోర్టు మొట్టికాయ వేసింది, సుప్రీంకోర్టు మేము ఇన్వాల్వ్ కావాలని చెప్పి మళ్ళీ కంటిన్యూ అవుతా ఉంది. మీరు ఎంతసేపు తప్పుడు వార్తలు ప్రచారం చేస్తూ ఆ ఓటు తనుకోవాలని ఆలోచన తప్ప చిత్తశుద్ధి లేదు, చాలా స్పష్టంగా కనపడదు. అదే కాకుండా ఇప్పుడు ఆర్టీసీ దివాలా ఎందుకు దివాలా తీస్తుందంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ఐదు నెలల కాలంలో పదిహేను వందల కోట్ల రూపాయల మహిళలకు సంబంధించినటువంటిది ఉచిత ప్రయాణానికి సంబంధించి గవర్నమెంట్ రియంబర్స్మెంట్ చేసింది ఆర్టీసీకి.
Right, absolutely correct.
ఎట్లా ఆర్టీసీ నష్టాల్లో పోతుంది? అదే కాకుండా మీరు చూడ ఉచిత ప్రయాణం మేమైతే మహాలక్ష్మి పెట్టిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో మెట్రో సమయం మీరు ఒకసారి చెక్ చేసుకోండి, లక్ష నుంచి ఐదు లక్షలు పర్ డే ప్రయాణం చేస్తా ఉన్నారు. పీక్ అవర్లో చాలా ఇబ్బంది ఉందని చెప్పి మహిళలతో పెద్ద ఎత్తున రిక్వెస్ట్ పెడతా ఉన్నారు. ఇంకొకటి, భారతీయ జనతా పార్టీ సనాతన ధర్మం పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుని ఓట్లు అడుగుతారు కదా. నేను రీసెంట్గా దేవరకొండ పోతుంటే మేము సాయిబాబా మందిరం చింతపల్లి దగ్గర సాయిబాబా మందిరం కాడ పోయినప్పుడు అక్కడ ఉచిత భోజన సౌకర్యం ఉంటుంది. అక్కడ పోయినప్పుడు తను కలిసింది మాకు, ఏందా పెద్ద ఎత్తున మహిళలు ఇక్కడ కనపడుతున్నారంటే, సార్ ఉచిత ప్రయాణం పెట్టిన తర్వాత మా టెంపుల్ రద్దీ పెరిగింది, పెద్ద ఎత్తున మహిళలు వాళ్ళ కూతులతో కావచ్చు వాళ్ళ కోడలు తీసుకుని పెద్ద ఎత్తున వస్తా ఉన్నారని చెప్పి. అంటే అంటే మీరు ఈ అంటే ఓటు బ్యాంక్ కోసమే మీకు సనాతన ధర్మం కావాలా? ఉచిత ప్రయాణంతో ఏకంగా కాంగ్రెస్ పార్టీ పెట్టినట్టు పథకం ద్వారా దేశంలో మంచి భక్తి వైపు ప్రయా మహిళలతో ప్రయాణిస్తే మీరు దాన్ని చూసి ఊరలేక అదేగా ఆర్టీసీ పోతుంది, లేకపోతే మహిళలతో కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేస్తారు కాబట్టి మీరు దాన్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తూ ఉంది.
Okay.
అదే కాకుండా మీరు చూస్తూ ఉన్నారు ఎంపీలు కావచ్చు, కేంద్ర మంత్రులు, ప్రధానమంత్రి ఏమో ఉచితంగా ఫ్లైట్లలో ప్రయాణం చేయొద్దు, కానీ మహిళలు మాత్రం ఉచిత ప్రయాణం చేస్తే మాత్రం నష్టం వస్తుందని చెప్పే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తుందంటే Bharatiya Janata party మహిళలకు చాలా వ్యతిరేకంగా చాలా స్పష్టంగా కనపడతా ఉంది.
Okay.
అదే కాకుండా ఎన్డీఏ భాగస్వామి టీడీపీ చేసే పనికి వాళ్ళ సంబంధం లేదంట. అంటే సంబంధం లేనప్పుడు బయటికి వెళ్ళిపోండి, మరి ఎందుకు కలిసి పోటీ చేసింది మరి?
ఓకే.
అంతే కదా. అంటే భారతీయ జనతా పార్టీ ఎంతసేపు ఏంటంటే మహిళలు పెద్ద ఎత్తున ఆకర్షితులు అవుతా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా ఇండియా కూటమి సైడ్ కాబట్టి వారి మీద
Okay. Right. Okay.
అన్నా
ఏదో నిందేయాలంటే ఖచ్చితంగా మహిళలకు ఉచిత ప్రయాణంతో పెద్ద ఎత్తున నష్టం
అన్నా
Right right Vittal గారు, విఠల్ గారు ఆర్టీసీ నష్టాలకు గురవుతుంది అంటున్నారు.
జరుగుతుంది, కంపెనీని పోతే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తూ ఉంది.
అయితే గత ఐదే నెలల్లో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత పదిహేను వందల కోట్లు రీఎంబర్స్ చేశాము మహాలక్ష్మి పథకం కింద అని లెక్కలు కూడా చెప్తున్నారు.
నేను అదే చెప్తున్నా, ఆర్టిస్ట్ కి రియంబర్స్ ఖర్చు మన చరణ్ భాయ్ చెప్తా ఉన్నాడు. నేను అధికారికంగా వైట్ పేపర్ రిలీజ్ చేయమని చెప్తా ఉన్నాను. ఎంత ఇచ్చారు?
ఓకే ఓకే
నాకు ఇన్ఫర్మేషన్ అయితే ఇరవై ముప్పై కోట్లు ఎంతో ఇచ్చినట్టు ఉన్నారు. నేను అదే ఎందుకంటే మీరు డీజిల్ ఎందుకు తగ్గారు తగ్గియండి,
ఓకే ఓకే లేదు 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 రేవంత్
మీరు ఓటాన్ అకౌంట్
డీజిల్ ఎందుకు
రెడ్డి, సీఎం రేవంత్
ఒకసారి చెక్
తగ్గియరు?
రెడ్డి ఆ మధ్యన ఒక స్టేట్మెంట్ చేశారు దీనికి సంబంధించి.
చేసుకోండి సార్.
నేను ఏమంటున్నట్టే చరణ్ భాయ్కి డైరెక్ట్ సూటి ప్రశ్న చేస్తున్నా, మీరు ఎందుకు డీజిల్ ప్రైస్ తగ్గించరు?
Okay
మీరు ఎక్కడ తక్కువ చేసిరే కర్ణాటకలో?
డీజిల్ ప్రైస్ తగ్గి పది రూపాయలు లీటర్.
మేమే చర్చ చేసినా.
right okay
హలో sir, ఈ
అరే మీరు మా ప్రభుత్వం
okay
విషయంలో బసవరాజు బొమ్మయ్య గారు అక్కడ ఉన్నప్పుడు మీరు చెప్తున్నారు కదా, మేము కేసీఆర్ గారి చర్చ సంబంధించి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ ఉంది,
తగ్గించింది. మీరు
okay
మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కర్ణాటకలో డీజిల్ పెట్రోల్ రేటు తగ్గినాయని చెప్పి మేమే చర్చ చేసినాం ఈ స్టూడియోలో.
చరణ్ భాయ్ ఒక నిమిషం, ఇప్పుడు మీరు కర్ణాటక ప్రభుత్వం
రైట్
మీరు వచ్చిన తర్వాత పెట్టిన భారతీయ జనతా పార్టీ ఉన్నప్పుడు అన్ని రాష్ట్రాల్లో హైకే ఉంది కదా రేట్లు.
చరణ్ భాయ్
okay okay
Charan భాయ్
మీరు ఎక్కడ తక్కువ చేసిన రేట్లు? మీరు అనవసరంగా
right right right
Charan భాయ్ నేను ఒకటే మాట, నేను సూటి ప్రశ్న వేస్తా ఉన్నా
ఏదో కర్ణాటక మీరు ఏం చేయలే, కర్ణాటకలో మీరు ఏమీ చేయలే
okay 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 okay
Congress పార్టీకి.
కర్ణాటకలో.
right
Charan భాయ్, కాంగ్రెస్ పార్టీకి చాలా సూటి ప్రశ్న వేస్తున్నా. కర్ణాటకలో అక్కడ పది రూపాయలు మా బొమ్మాయి గారే అప్పుడు మా బీజేపీ ప్రభుత్వం ఉన్నప్పుడే డీజిల్, పెట్రోల్ అండ్ డీజిల్ ధర తగ్గించింది, దేశవ్యాప్తంగా తగ్గించింది బీజేపీ అధికార ప్రభుత్వంలో.
okay
ఒక్క తెలంగాణలో ఈ రోజు కూడా పెట్రోల్ డీజిల్ పైన అదనంగా పది రూపాయలు వసూలు
తర్వాత అది
అంటే మరి విఠల్ గారు, ఇప్పుడు కర్ణాటకలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఏం పెంచలేదు కదా, మీరు తీసుకున్న నిర్ణయమే కంటిన్యూ అవుతుంది కదా.
చేస్తున్నారు. ఆ పది రూపాయలు తగ్గించుకుంటే ఆ పది రూపాయలు తగ్గించుకుంటే వాళ్ళ ఆర్టీసీ కాపాడబడుతుంది కదా, ఆర్టీసీని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం కదా. ఎందుకు తగ్గించట్లేదు డీజిల్ పైన? మీరు diesel and petrol పైన ఎందుకు తగ్గించట్లేదు rate?
Okay okay right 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 right
అసలు మీరెందుకు తగ్గి తగ్గిస్తలేరు?
తగ్గిస్తే అధికారిక ఆర్టీసీని
right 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 thank you
అదే అక్కడ తక్కువ ధరకు వస్తా ఉంటే మీరు ఎక్కువ, మీరు కేంద్ర ట్యాక్సులు సెస్సులు పెంచుకోవడంతో ప్రధానంగా సమస్య కదా.
కాపాడుకున్న వాళ్ళం అవుతాం కదా. మేము మేము మహిళలకు వ్యతిరేకం కాదు, మహిళలకు సంక్షేమ కార్యక్రమాలు వ్యతిరేక వ్యతిరేకం కాదు.
మీరు తక్కువ చేసుకోవచ్చు మీరు.
right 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 thank you.
మీరు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఒక్క రూపాయి బియ్యం ఏదైతుందో కేంద్రం ఇస్తున్న బియ్యమే ఐదు కిలోల బియ్యమే కేంద్రం.
Right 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 thank you thank you Vithal గారు, Thank you Charan Kaushik గారు. మనం చూస్తున్నాం మెట్రో ప్రయాణం, అలాగే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం వల్ల మెట్రో మనుగడ ప్రమాదంలో ఉందన్న ప్రధాని మోదీ వ్యాఖ్యలు, అలాగే ఈ మధ్యకాలంలో మెట్రో సంస్థ ఈ తరహాగా వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో మోదీ వ్యాఖ్యలు చేయడం కొంత దుమారం రేపుతోంది. ఇప్పటికే రవాణా మంత్రి పొన్నం ప్రభాకర్ అలాగే సీనియర్ నేత జీవన్ రెడ్డి దీనిపైన రెస్పాండ్ అయ్యారు. ఉచిత బస్సు ప్రయాణానికి మేము వ్యతిరేకం కాదని భారతీయ జనతా పార్టీ అంటుంది. మహిళలకు ఏ కార్యక్రమం ఇచ్చినా భారతీయ జనతా పార్టీ వ్యతిరేకమని రాజకీయంగా కాంగ్రెస్ ఆరోపణలు చేస్తున్న అంశం అయితే తెర ముందుకు వస్తుంది. చూద్దాం దీని ఇంపాక్ట్ ఎలా ఉండబోతుందో. ఇది వాటి లంచ్ అవర్ డిబేట్.